Rebel star Prabhas సినిమాలో ఛాన్స్ రావడం అంటే అదృష్టం ఉండాలి. అవును, పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము రేపుతున్న రెబల్ స్టార్ సినిమాలో ఛాన్స్ కొట్టేయడానికి చాలా మంది యాక్టర్స్ ఎదురు చూస్తున్నారు. ప్రభాస్ సినిమాలో యాక్ట్ చేస్తే చాలు ఇండియా వైడ్ గా ఇమేజ్ వస్తుందని ప్రభాస్ సినిమాలో యాక్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు. సలార్ సినిమా నుంచి హిట్ ట్రాక్ లోకి అడుగుపెట్టిన ప్రభాస్ ఆ తర్వాత వరుస హిట్లతో దుమ్ము రేపుతున్నాడు. ఇప్పుడు కొన్ని డిఫరెంట్ ప్రాజెక్ట్స్ కూడా సైన్ చేస్తూ బిజీ బిజీగా గడుపుతున్నాడు రెబల్ స్టార్. త్వరలోనే మరో ప్రాజెక్ట్ కూడా అనౌన్స్ చేసే ఛాన్స్ ఉంది. ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో ఒక ప్రాజెక్ట్, లోకేష్ కనగరాజ్ డైరెక్షన్ లో మరో ప్రాజెక్ట్ ను అనౌన్స్ చేయనున్నాడు. ఈ రెండు సినిమాలు హోంబలే ఫిల్మ్స్ బ్యానర్ పై రానున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి డైరెక్టర్లకు హీరోకి అడ్వాన్స్ కూడా పే చేసింది హోంబలే. ఇక ప్రభాస్ చేతిలో రెడీగా ఉన్న మరో క్రేజీ ప్రాజెక్ట్ సలార్ సీక్వెల్. శౌర్యాంగ పర్వం పేరుతో వస్తున్న ఈ సినిమా 2026 సంక్రాంతికి రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే కొంత షూటింగ్ కూడా డైరెక్టర్ ప్రశాంత్ కంప్లీట్ చేశాడు. ఇక ఈ సినిమాలో విలన్ ఎవరు అనే దానిపై ఇంకా క్లారిటీ రావడం లేదు. అయితే ప్రభాస్ ఇమేజ్ కు, ప్రభాస్ కటౌట్ కు సౌత్ కొరియా విలన్ డాంగ్లీ అయితే బాగుంటుందని ఫైనల్ చేసినట్లు టాక్. ముందు స్పిరిట్ కోసం అతన్ని ఫైనల్ చేశారని వార్తలు వచ్చాయి. కానీ స్పిరిట్ లో వరుణ్ తేజ్ విలన్ గా యాక్ట్ చేస్తున్నాడని టాక్ వినబడుతోంది. ప్రభాస్ హైట్ కు వరుణ్ తేజ్ అయితే పక్కాగా సరిపోతాడని, అందుకే అతన్ని తీసుకున్నట్లు టాలీవుడ్ సర్కిల్స్ లో న్యూస్ వైరల్ అవుతోంది. ఇక సలార్లో ఖచ్చితంగా ఫస్ట్ పార్ట్ నుంచి కొన్ని సీన్స్ ను ప్లాన్ చేశాడు డైరెక్టర్ ప్రశాంత్. ఈ సినిమాలో మరో బాలీవుడ్ విలన్ కూడా తీసుకోవడానికి రెడీ అవుతున్నట్లు ప్రశాంత్ ఆఫీస్ నుంచి ఒక న్యూస్ బయటకు వచ్చింది. యానిమల్ సినిమాతో దుమ్మురేపిన బాబీ డియోల్ ను ఈ సినిమాలో మరో విలన్ గా తీసుకునేందుకు రెడీ అవుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం బాబీ వరుస ప్రాజెక్టులతో బిజీ బిజీగా ఉన్నాడు. యానిమల్ సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన బాబీ రీసెంట్ గా వచ్చిన డాకు మహారాజ్ సినిమాలో కూడా స్టైలిష్ లుక్ తో అద్దరగొట్టాడు. ఇక త్వరలోనే సలార్ సీక్వెల్ గురించి ఒక క్రేజీ అప్డేట్ కూడా రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఈ సినిమా కంటే ముందు ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ తో ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాల్సి ఉంది. ఆ షూటింగ్ ఇప్పటికే స్టార్ట్ అయింది. త్వరలోనే ఎన్టీఆర్ కూడా షూటింగ్ లో అటెండ్ అవుతాడు.